పరమాత్మ విశ్వకర్మ అవతారమైన ఆది వరాహ అవతారం వెనుక ఉన్న మార్మిక రహస్యం. ప్రాథమికంగా ఆ పరమాత్మ విశ్వకర్మ అనేక విశ్వాలను సృష్టించిన తరువాత ప్రతి విశ్వములోనికి గర్భోదక్షయ పరమాత్మ విశ్వకర్మగా ప్రవేశిస్తాడు. ఇక్కడ సముద్రం అనేది సృష్టి యొక్క అనంత సామర్థ్యానికి చిహ్నం. వేదాల అంతటా సముద్రం అనేది సూక్ష్మమైన అనంత విశ్వ వాస్తవికతను సూచించడానికి ఉపయోగించబడింది. కనిపించే విశ్వం అనంతమైన విశ్వ సముద్రంలో ఒక చిన్న భాగం మాత్రమే. భూమి సముద్రంలో మునిగిపోయిందని పురాణం చెప్పినప్పుడు భూమి ఇంకా ఏర్పడలేదని అర్థం. దాన్ని సూక్ష్మమైన అస్పష్టమైన రూపం లేదా ఆలోచన విశ్వ సముద్రంలో ఉంది. కళాత్మక సారూప్యతను ఇవ్వడానికి శిల్పులు తరచుగా పదార్థంలో అంటే కలప, రాయి మొదలైనవి వాస్తవానికి ఒక రూపాన్ని సృష్టించారని, కానీ పదార్థంలో ఇప్పటికే ఉన్న సూక్ష్మ రూపాలు మాత్రమే బహిర్గతం చేస్తారని చెబుతారు. అదేవిధంగా భూమి అనే భావన ఎల్లప్పుడూ విశ్వ సముద్రంలో సూక్ష్మ రూపంలో ఉంటుంది. సృష్టికర్త అయిన విశ్వకర్మ భూమి యొక్క సూక్ష్మ రూపాన్ని ఆది వరాహ అవతారం ధరించి భూమిని ఉద్ధరించి పిమ్మట సర్వ దేవగణములైన వసువులను, రుద్రులను, ఆదిత్యులను వారి కొరకు యజ్ఞమును, యజ్ఞము కొరకు అగ్నిని, పిమ్మట సకల జీవ జాతులను సృష్టించినది పరమాత్మ విశ్వకర్మయే. వేదాల ప్రకారం నీటిలో మునిగి ఉన్న భూమిని వరాహ అవతారం ధరించి ద్రష్టలతో చీల్చి నీటిపై నుండి పైకి తీసుకుని వచ్చి జీవన యోగ్యంగా గావించినది పరమాత్మ ప్రజాపతి అయిన విశ్వకర్మయే. ఆది వరాహ రూపం ధరించి భూమిని ఉద్ధరించిన పిమ్మట సర్వ దేవగణములైన వసువులను, రుద్రులను, ఆదిత్యులను వారి కొరకు యజ్ఞమును, యజ్ఞము కొరకు అగ్నిని, పిమ్మట సకల జీవ జాతులను సృష్టించినది పరమాత్మ విశ్వకర్మయే. వేదాల ప్రకారం నీటిలో మునిగి ఉన్న భూమిని వరాహావతారం ధరించి ద్రష్టలతో చీల్చి నీటి నుండి పైకి తీసుకుని వచ్చి జీవన యోగ్యంగా గావించి పరమాత్మ ప్రజాపతి అయిన విశ్వకర్మయే. పురాణాలలో ఈ కార్యాన్ని విష్ణునకు ఆపాదించి వేద విరుద్ధమైన సాహిత్యాన్ని నిర్మించి ప్రచారం చేసి సమాజాన్ని నమ్మించి దాన్ని స్థిరీకరించారు. కృష్ణ యజుర్వేదం ఏడవ కాండం ఒకటవ ప్రపాఠకం ఐదవ అధ్యాయనం మంత్రం యొక్క భావం. సముద్రాధికములు జగత్ సృష్టికి పూర్వము జలరూపం ఉండెను. ఆ జలముయందు ప్రజాపతి వాయురూపుడై సలీలమందట జనించెను. అటు జనించిన జల జల నిమగ్నమయగు భూమిని గాయించి వరాహమూర్తి అయి ద్రష్టగ్రమున భూదేవతను ఉద్ధరించి వరాహ రూపమున ధరించి విశ్వరూపమును ధరించి భూమిని విస్తరించెను. పిదప దృశ్య సమానమగు భూమిని సర్వ ప్రాణాధారమయగు పృథ్వీ మయ్యెను. జలము నుండి పృతనం చెందినది అనగా చీల్చబడినదని చీల్చబడినది కావున భూమికి పృథ్వీ అను నామము అను నామము ప్రసన్నమయ్యెను. పిదప విశ్వకర్మ ప్రజాపతి పృథ్వీ భూతమందు అధివసించి అష్ట వసువులను అనగా ధరుడు, ధ్రువుడు, సోముడు, అహస్సు, అనిలుడు, అనలుడు, ప్రత్యూషుడు, ప్రభాసుడు మరియు ఏకాదశ రుద్రులు అనగా అజుడు, ఏకాపాదుడు, అహిర్బుధ్న్యుడు, త్వష్ట, రుద్రుడు, వరాహుడు, శంభుడు, త్రయంబకుడు, అపరాజితుడు, ఈశానుడు మరియు ద్వాదశ ఆదిత్యులనగా దాత, మిత్రుడు, అర్యముడు, శుక్రుడు, వరుణుడు, అశంసుడు, భగుడు, విశ్వసంతుడు, పుష్ముడు, సవిత, త్వష్ట మొదలుగు సకల దేవతల గణములను సృజించెను. పిమ్మట వారికి తపోవ్రతమున ఆధారమగు అగ్ని సృష్టించి హోమ లక్ష్యంబగు తపంబు చేయమని వసురుద్రాదిత్యులను బోధించెను. ఎనిమిది మంది వసులు, పదకొండు మంది రుద్రులు, పన్నెండు మంది ఆదిత్యులను అగ్ని ప్రజాపతిని కలిపి త్రయ త్రిశంకోటి అనగా ముప్పై మూడు కోట్ల. ఇచ్చట కోటి అనగా సమూహం అనే అర్థము, అనగా జీవకోటి బంధుకోటి అన్నట్లుగా దేవత సమూహమును ఏర్పరిచినాడు. విశ్వకర్మ పరమాత్మ అథర్వణ వేదం పన్నెండవ కాండం ఇరవై ఆరవ ప్రపాఠకం ఒకటవ అనువాకం ఒకటవ సూక్తం అరవయో మంత్రం యొక్క అర్థం. నీటి యందు మునిగిపోయిన ఏ భూమిని అయితే విశ్వకర్మ పరమాత్మ నీటి యందు ప్రవేశించి పైకి తెచ్చి దాన్ని జీవనయోగ్యముగా చేసినో ఆ భూమి మమ్మల్ని రక్షించుగాక యజుర్వేదీయ వివరించబడి ఉన్నది. యజుర్వేద పురుష సూక్తం నందు కూడా పరమాత్మ విశ్వకర్మ జలము నుండి పృథ్విని, ఆ పృథ్వీ యొక్క రసముల నుండి ప్రపంచమును ఉద్భవింపచేసెను అని విశ్వకర్మ నుండి శ్రేష్ఠుడైన త్వష్టను రూపొందించి వ్యాపింపచేసినని చెప్పబడి ఉన్నది. యజుర్వేదము ఒకటవ కాండము యాభై రెండవ ప్రపాఠకము నలభై మూడవ అనువాకం నందు గల మంత్రం నందు గురించి ఈ విధంగా వివరింపబడి ఉన్నది. ప్రజాపతి అనగా విశ్వకర్మయే. ఆయన మనస్సే గంధర్వుడు. ఋగ్వేదమును సామవేదములు ఆయనకు అప్సరసులు. నాస్తికో వేద నిందక అని ప్రమాణం శాస్త్రోక్తమే. అనగా వేదములు విశ్వసించని వారు నాస్తికులని అర్థము. ఈ విధంగా సృష్టికర్త అయిన విశ్వకర్మ భూమి యొక్క సూక్ష్మ రూపాన్ని వరాహ రూపంలో త్రవ్వి దాన్ని స్థూల భౌతిక రూపంగా వ్యక్తపరుస్తాడు. ఇదే పరమాత్మ విశ్వకర్మ వరాహ అవతారం వెనుకున్న లోతైన సంకేత సృష్టి భావన. చతుర్దశ భువన పర్యాంతం విశ్వ బ్రాహ్మణః శుభమస్తు నిత్యం. లోకా సమస్తభయో సుఖినో భవంతు.